Common salt అంటే కళ్ళుప్పు, iodised salt రెండిట్లో ఏది వాడితే బెటర్ అనే విషయానికి వస్తే మనకి జనరల్గా ఏంటి రెండిట్లో ఉండేది సోడియం క్లోరైడే. కాకపోతే ఇప్పుడు మనకి సోడియం కంటెంట్ తక్కువ ఉన్న Himalayan pink salt, black salt, sea salt అని రకరకాల వెరైటీస్ వచ్చినాయి. అండ్ మనకి మెయిన్గా మనకి ఇదివరకు రోజులలో ఏంటి అంటే థైరాయిడ్ ప్రాబ్లమ్స్, ఇంటెలెక్చువల్ ప్రాబ్లమ్స్, పిల్లలకి డెవలప్మెంటల్ డిలేస్ ఎక్కువగా ఉన్నాయని, ఇది అయోడిన్ డెఫిషియన్సీ వల్ల వస్తుంది అని చెప్పి మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏం సజెస్ట్ చేసింది, అయోడిన్ యాడ్ చేసిన iodised salt వాడమని సజెస్ట్ చేసింది అనమాట. దీనిలో ఏంటి కామన్ సాల్ట్కి దీనికి డిఫరెన్స్ ఏంటి అంటే మనకి దానిలో ఉన్న ఇంప్యూరిటీస్ అన్నీ ఇది ఇంకొంచెం క్లీన్ చేసి ఉంటాయి. అండ్ మెయిన్గా అందులో ఉన్న కొన్ని మినరల్స్ తగ్గొచ్చు, కాకపోతే అయోడిన్ యాడ్ చేసి ఉంటుంది అనమాట. సో మనకి ఆల్రెడీ మనకి సోడియం క్లోరైడ్ కాకుండా వేరే మినరల్స్ చాలా మినిమల్గా ఉంటాయి. సో మనకు ఆ మినరల్స్ తగ్గటం వల్ల పెద్ద మనం తినే ఒక స్పూన్ ఆఫ్ సాల్ట్లో పెద్ద లాస్ ఏమీ ఉండదు. మెయిన్గా మనకి అయోడిన్ వాడటం వల్ల అడ్వాంటేజెస్ ఉన్నాయి, థైరాయిడ్ ఫంక్షనింగ్ బాగుంటుంది కాబట్టి iodised salt వాడటం బెటరు. లేదా ఆల్టర్నేటివ్గా అదొకసారి ఇదొకసారి మీరు వాడే ఫుడ్ ఐటమ్ని, మీరు చేసుకునే ఫుడ్ ఐటమ్ని బట్టి ప్రిఫర్ చేసుకోవటం బెటరు. కాకపోతే బీపీ ఉన్న పేషెంట్స్ అయితే సోడియం కంటెంట్ తక్కువగా ఉండే సాల్ట్ని ఎంచుకోండి. అదర్వైజ్ iodised salt అనేది బెటర్ ఆప్షన్. ఓకేనా? Thank you.